Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీల్మణి. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక ఏకాదశి రోజున తేలికగా పూజ ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అది కూడా ఈసారి మనకు కార్తీక మాసంలో ఏకాదశి శనివారం రోజున వచ్చిందండి. అది కూడా స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజు శనివారం వచ్చింది కాబట్టి ఈరోజు స్వామివారిని పూజించుకుంటే చాలా మంచిదండి. అలాగే ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిది. ఏకాదశి రోజున క్షీరదీపాన్ని ఎలా వెలిగించుకోవాలి, అలాగే రావి ఆకు మీద దీపాన్ని ఎలా వెలిగించుకోవాలో, స్వామివారికి కర్పూరం అంటే చాలా ఇష్టం కాబట్టి స్వామివారిని కర్పూరంతో ఎలా పూజించుకోవాలో ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఈ పూజని మనం పూజ మందిరంలోనైనా చేసుకోవచ్చండి, లేదంటే సపరేట్గా ఇలా పీఠాన్ని పెట్టైనా పూజ అయితే చేసుకోవచ్చు. నేను ఇక్కడ సపరేట్గా పీఠాన్ని పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నానండి. మనం సపరేట్గా పీఠాన్ని పెట్టుకొని పూజ చేసుకుందాం అనుకుంటే ముందుగా మనం ఏ ప్లేస్లో పీఠాన్ని పెట్టుకుందాం అనుకుంటున్నామో ఆ ప్లేస్ని క్లీన్ చేసుకున్నాక పసుపు రాసి ముగ్గేసుకోవాలండి. దానిపైన ఒక పీఠాన్ని పెట్టి ఆ పీట పైన కూడా పసుపు రాసి ముగ్గేసుకొని దానిపైన ఒక బ్లౌజ్ పీస్ని కానీ లేదా తెల్ల టవల్ని కానీ పరుచుకోవాలి. ఇప్పుడు దానిపైన ఒక తమలపాకును పెట్టి దానిపైన మూడు గుప్పెట్లు కానీ లేదా ఐదు గుప్పెట్లు కానీ బియ్యాన్ని పోసుకోవాలండి. అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలను వేశాక స్వామివారి చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోవాలి. స్వామివారి చిత్రపటాన్ని మనకు నచ్చిన విధంగా పూలతో అలంకరించుకోవచ్చండి. ఇలాగే అలంకరించుకోవాలని ఏమీ లేదు, మీకు నచ్చిన విధంగా స్వామివారి చిత్రపటాన్ని అలంకరించుకోవచ్చు. నేను ఇక్కడ నా దగ్గర ఉన్న పూలతో ఇలా అయితే అలంకరించుకుంటున్నాను. ఈ పూజని ఉదయమే చేసుకుంటే చాలా మంచిదండి. మనం ఏ పూజ చేసినా గణపయ్యను పూజించుకుంటాం కాబట్టి ముందుగా గణపయ్యను పూజించుకోవాలి. మనం చేస్తున్న పూజలో ఎటువంటి విఘ్నాలు కలగకూడదని కోరుకుంటూ ముందుగా గణపయ్యను అయితే పూజించుకోవాలండి. నేను ఇక్కడ గణపయ్య విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ ఏమీ పెట్టుకోవట్లేదండి. ఆ పూజ మందిరంలోనే ముందుగా గణపయ్యను పూజించుకున్నాక ఇక్కడ పూజ చేసుకున్నాను.
అలాగే నా దగ్గర స్వామివారి విగ్రహం ఉంది కాబట్టి స్వామివారి విగ్రహాన్ని కూడా ఇక్కడ పూజలో పెట్టుకుంటున్నానండి. మీ దగ్గర స్వామివారి విగ్రహం లేకపోతే చిత్రపటాన్ని అయినా పూజించుకోవచ్చు. ఉంటే స్వామివారి విగ్రహాన్ని ముందుగా అభిషేకం చేసుకొని ఇక్కడ పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. సో నేనైతే నా దగ్గర ఉన్న పూలతో మండపాన్ని అలాగే స్వామివారి చిత్రపటాన్ని అయితే ఇలా ఇలా డెకరేట్ చేసుకున్నానండి. అలాగే స్వామివారిని కూడా ఇలా పూలతో అలంకరించుకున్నాను. స్వామివారి చిత్రపటానికి అటువైపులా ఇటువైపులా నిండుగా పసుపు కుంకుమను అయితే ఉంచుతున్నానండి. అలాగే రావి ఆకులను కూడా ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకొని స్వామివారి చిత్రపటానికి అటువైపులా ఇటువైపులా పెట్టుకుంటున్నానండి. అలాగే మనం ఎన్ని దీపాలను వెలిగించుకుంటున్నామో ఆ దీపాలన్నింటినీ కూడా ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. నేను ఇక్కడ కొన్ని నేను ఇక్కడ పిండి దీపాలు అలాగే క్షీర దీపాలు ఇవన్నీ కూడా వెలిగించుకున్నానండి. అలాగే రావి ఆకు దీపాన్ని ఇవన్నీ కూడా వెలిగించుకున్నానండి. అలాగే స్వామివారికి తులసి దళం అంటే ఇష్టం కాబట్టి నేను ఇలా పెట్టుకుంటున్నానండి. ఒక ఒక చెంబుని తీసుకొని దానిపైన స్వామివారి నామాన్ని వేశాక అందులో కొద్దిగా వాటర్ని పోసి ఇలా తులసి దళాన్ని అయితే పెట్టుకు మరోవైపున కూడా ఒక ఇత్తడి చెంబుని తీసుకొని అందులో జలాన్ని తీసుకొని ఒక పుష్పాన్ని అయితే ఉంచుతున్నానండి. ఇలా పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు రావి ఆకు దీపాన్ని పెట్టడానికి నేను ఇక్కడ ఒక ప్లేట్ని తీసుకొని దానిపైన రావి ఆకును ఉంచానండి. రావి ఆకు మనం ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పెట్టుకోవాలండి. అలాగే దానిపైన నేను ఇక్కడ ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండి ప్రమిదలను అయితే పెట్టుకుంటున్నాను. ఒక పిండి ప్రమిదలో కొద్దిగా చందన వేసి కలుపుకొని పెట్టుకుంటున్నానండి పూజలో. అలాగే నేను ఇక్కడ క్షీరదీపాన్ని కూడా వెలిగించుకుంటున్నానండి. దానికోసం ఒక రాగి గని లేదా ఇత్తడి గని బౌల్ని తీసుకొని అందులో కొద్దిగా పాలను పోసుకోవాలండి. ఇప్పుడు దానిపైన కొద్దిగా ఆయిల్ని కానీ లేదంటే నెయ్యిని కానీ వేసుకోవాలి. ఈ జలవత్తులు అనేవి మనకు బయట మార్కెట్లో దొరుకుతాయండి. ఒకవేళ దొరకకపోతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా కొన్ని వీడియోలో షేర్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. సో ఈ జలవత్తుల్ని పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా క్షీరదీపాన్ని సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకున్నాక పూజ స్టార్ట్ చేయాలి. అలాగే పూజలో ఉసిరికాయల్ని కూడా ఉంచుతున్నానండి. స్వామివారికి ఉసిరికాయలు అంటే ఎంతో ఇష్టం కాబట్టి నేను ఇక్కడ పూజలో పెట్టుకుంటున్నాను. ముందుగా ఏకహారతితో దీపాలను వెలిగించుకోవాలండి. నేను ఇక్కడ గణపయ్య విగ్రహం కానీ చిత్రపటం కానీ ఏమీ పెట్టుకోలేదు కాబట్టి ముందుగానే పిండి దీపాలను అయితే వెలిగించుకుంటున్నానండి. ముందుగా మనం పూజ మందిరంలో ఉన్న గణపయ్యను పూజించుకున్నాక ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. మనం ఏ పూజ చేసినా ముందుగా తులసిమును, అలాగే గడప పూజ, అలాగే ఇంట్లో పూజ మందిరంలో పూజ చేసుకున్నాక తర్వాత మనం ఏ పూజ చేయాలనుకుంటున్నామో ఆ పూజ అయితే చేసుకోవాలండి. ఇలా ఏకహారతితో దీపాలన్నింటినీ వెలిగించుకున్నాక దీపాల దగ్గర కొద్దిగా అక్షింతలు అలాగే పుష్పాలను వేసి దీపలక్ష్మిని ముందుగా దండం పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలండి.
వీడియోని స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ముందుగా స్వామివారిని బిల్వపత్రాలతోనూ, అలాగే తులసి దళంతోనూ, అలాగే కర్పూరంతోనూ స్వామివారిని పూజించుకున్నాక అమ్మవారిని పూజించుకోవాలండి. అమ్మవారిని పసుపు, కుంకుమ, గంధం, అలాగే చిట్టి గాజులతోనూ, అలాగే తామర పువ్వులతోనూ, తామర గింజలతోనూ వీటన్నిటితో కూడా అమ్మవారిని పూజించుకోవాలి. అమ్మవారి అష్టోత్తరాలు, సూత్రాలు, అలాగే స్వామివారి అష్టోత్తరాలు, గోవిందనామాలు ఇవన్నీ చదువుకుంటూ పూజించుకోవాలి.